నమస్తే, నేను మిర్ద్ర. మీరు చూస్తున్నారు a9maa News. Kurnool జిల్లా ఎంజీఓ నియోజకవర్గం మండల కేంద్రమైన గోనెగండ్లలోని సింగిల్ విండో అధ్యక్షులు ఎన్వి రామాంజనేయులు మీడియా సమావేశం నిర్వహించారు. ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డికి మంత్రి పదవి ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. రాష్ట్రంలో ఏ జిల్లాకైనా వెళ్ళి అభివృద్ధి పథంలో నడిపించే సత్తా బివి జయనాగేశ్వరరెడ్డికి ఉందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డికి ఒక అవకాశం ఇవ్వాలని వారు తెలిపారు. ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి నియోజకవర్గంలోని ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో తిరుగుతూ వారి సమస్యలు తెలుసుకుంటూ గ్రామాలను అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్తున్నారని వారు కొనియాడారు. అలాగే ఎమ్మిగనూరుని జిల్లాగా ప్రకటిస్తే బాగుంటుందని, ఇక్కడ ప్రభుత్వ భూములు, నీటి సౌకర్యం అన్నీ కూడా అనువుగా ఉన్నాయని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో బాబునాయుడు, అడ్వకేట్ చంద్రశేఖర్, వెంకటేశ్వర్లు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గోనెగండ్ల మండల హెడ్ క్వార్టరు ప్రాథమిక వ్యవసాయ అగ్రికల్చర్ మా సొసైటీ నందు సింగిల్ విండో ప్రెసిడెంట్ అయిన ఎన్వి రామాంజనేయులు తెలియజేయడం ఏమనగా, ఎమ్మిగనూరు నియోజకవర్గము చాలా అభివృద్ధి చెందుతుంది, రోజు రోజుకి దినదినాభివృద్ధి చెందుతుంది. దానికి ముఖ్య కారణం బివి జయనాగేశ్వర రెడ్డి గారు మంచి హార్డ్ వర్కరు. మా ప్రభుత్వం లేని టైంలో కూడా కడప ఇన్ఛార్జ్ ఇచ్చింటే కూడా ఇక్కడ చూసుకుంటూ మరి కడప వరకు పోయి రాత్రి పగలు కష్టపడి అక్కడ పార్టీని అభివృద్ధి చేసినాడు. మంచి నవ యువకుడు. గతంలో పోల్చుకుంటే నేను 83 నుంచి పార్టీలోనే ఉన్నాను, ఎటువంటి వేరే పార్టీలో పోలేదు. 83 నుంచి సీనియర్ని నేను తెలుగుదేశం పార్టీలో. గతంలో ఎంతోమంది ఎమ్మెల్యేలు వచ్చినారు, పోయినారు, అందరినీ చూసినాము, అందరినీ గెలిపించుకున్నాము ఆ టైంలోన. కానీ ఇంత హార్డ్ వర్కర్ని మేము చూడలేదు. మొన్న బివి మోహన్ రెడ్డి గారు కూడా చేస్తారు, చేసి ఉన్నారు, చేసినారు. మేము ఆయన కింద కూడా పనిచేసినాం. కానీ ఆయన కొద్ది ఫాస్ట్గా జయనాగేశ్వర రెడ్డి గారు మూవ్ అవుతున్నారు. మా ఎమ్మిగనూరు అభివృద్ధి ఇంకా చెందాల్సి ఉంది. ప్లస్ కర్నూలు జిల్లా కూడా అవసరం కావాలా ఇటువంటి వ్యక్తి అనుకుంటే ఖచ్చితంగా మినిస్టర్ పదవి ఇవ్వాలని చంద్రబాబు నాయుడుని సభాముఖంగా కోరుకుంటున్నాము. ముఖ్యంగా ఈ కర్నూలు జిల్లాకి ఒక తాటిపైకి, తెలుగుదేశం పార్టీని ఒక తాటిపైకి తేవాలంటేనే ఒక జయనాగేశ్వర రెడ్డి వంటి వ్యక్తులైతేనే సరిపోతారు. కాబట్టి మినిస్టరు ఖచ్చితంగా జయనాగేశ్వర రెడ్డి గారికి ఇవ్వాలని సభాముఖంగా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని విన్నవించుకుంటున్నాము. ముఖ్యంగా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో అన్ని వనరులు ఉన్నాయి.
నీరైతేనేమి, గవర్నమెంట్ ల్యాండ్స్ అయితేనేమి, అన్ని వనరులు పుష్కలంగా ఉన్నాయి. భవిష్యత్తులో జిల్లాకు కూడా అవకాశము ఎమ్మిగనూరు ఉంది కాబట్టి ఎమ్మిగనూరు జిల్లా ఇవ్వవలసింది కూడా చంద్రబాబు నాయుడిని సభాముఖంగా కోరుకుంటున్నాము. పార్టీలో అన్ని వర్గాలను, అన్ని లీడర్లను, చిన్న లీడర్లు, పెద్ద లీడర్లని అందరం కలుపుకొని పోయి ఎవరెవరికి ఏ పదవి కావాలా అని ఆ స్టడీ చేస్తూ నియోజకవర్గం అంతా సుడిగాలి పర్యటన చేస్తూ జయనాగేశ్వర రెడ్డి గారు ఒక్కొక్క మండలాన్ని కొద్ది రోజులుగా టైం టేబుల్ వేసుకొని ఒక్కొక్క మండలం ఇన్ని రోజులు, ఒక్కొక్క గ్రామం ఒక రోజు అట్లా తిరుగుతూ ఇల్లు తిరుగుతూ ప్రజల్ని మమేకమై వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ ఒక లిస్టు తయారు చేసుకున్నాడు ఆయన ఎమ్మిగనూరు నియోజకవర్గాన్ని. నెక్స్ట్ మరి ఎలక్షన్ కల్లా ఈ సమస్య ఉంది అన్నట్ల చేయాలని తాపత్రయము ఆయనలో ఉంది. ఆర్నిశలు కష్టపడుతున్నాడు కాబట్టి ఈయనకి ఇట్లా కష్టపడే వ్యక్తికి మినిస్టర్ ఇస్తే ఈ నియోజకవర్గంతో పాటు ఈ పశ్చిమ ప్రాంత నియోజకవర్గాలన్నిటికీ అభివృద్ధి చేసుకోవడానికి ఎంతో మేలు ఉంటుంది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. కాబట్టి మేము రిక్వెస్ట్ అనుకునండి, మా డిమాండ్ అనుకునండి, చంద్రబాబు నాయుడు గారు దయచేసి మాకు జయనాగేశ్వర రెడ్డి గారికి ఖచ్చితంగా మినిస్టర్ పదవి ఇవ్వాలని సభాముఖంగా కోరుకుంటూ విరమించుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.